తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డికి ఏసీబీ కోర్టు గుడ్ న్యూస్ చెప్పింది. మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. ఈ నెల 9న ఉపరాష్ట్రపతి ఎన్నికలు జరగబోతున్నాయి. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో వైసీపీ ఎంపీ mithun reddy ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారు.
सुप्रीम कोर्ट के retired justice B Sudarshan Reddy.
प्रधानमंत्री, हम बता दें कि चंद्रपुरम पोन्नुसामी राधाकृष्णन जी का एक लंबा अनुभव रहा है राजनीति का।
తర్వాత ఈ నెల 11న తిరిగి సరెండర్ కావాలని వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డికి ఏసీబీ కోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఈ నెల 11న వైసీపీ ఎంపీ mithun reddy తిరిగి సరెండర్ అవుతారు ఏసీబీ కోర్టు ఆదేశాల మేరకు. అయితే ఏసీబీ కోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేయడం పైన వైఎస్ఆర్సీపీ శ్రేణులు హర్షాన్ని వ్యక్తం చేస్తున్నాయి. ఎందుకంటే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వారి ఆధ్వర్యంలో నడిచే సిట్ అధికారులు, సిట్ తరపు న్యాయవాదులు వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డికి మధ్యంతర బెయిల్ రాకుండా చేయాలని తీవ్రంగా ప్రయత్నించారు. 3 రోజుల పాటు ఏసీబీ కోర్టులో వాదోపవాదాలు జరిగాయి. వైసీపీ ఎంపీ mithun reddy కేసును పంజాబ్ ఎంపీ అమృత్ పాల్ సింగ్ కేసుతో పోల్చారు. ఆ కేసులో లాగా మిథున్ రెడ్డికి పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు హక్కు వినియోగించుకునే అవకాశం కల్పించాలని సిట్ తరపు న్యాయవాదులు కోర్టు ముందు వాదనలు వినిపించారు. వైఎస్ఆర్సీపీ ఎంపీ mithun reddy తరపు న్యాయవాదులు దాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. అమృత్ పాల్ సింగ్ అరెస్ట్ అయింది జాతీయ భద్రతా చట్టం కింద, mithun reddy అరెస్ట్ అయింది లిక్కర్ కేసులో. అసలు సాక్ష్యాలు ఆధారాలు లేనటువంటి లిక్కర్ కేసులో ఆ కేసును ఈ కేసును ఎలా పోల్చి చూస్తారు, ఎలా ఒకే ఘాటిన కట్టేస్తారు, ఎలా ఒకే విధంగా చూస్తారు అంటూ వైఎస్ఆర్సీపీ ఎంపీ mithun reddy తరపు న్యాయవాదులు వాదించారు. కోర్టు రెండు వర్గాల వాదనలు వినింది, తీర్పును రిజర్వ్ పెట్టింది, ఇవాళ తీర్పు ఇచ్చింది, మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. mithun reddy ఓటు హక్కును నిరభ్యంతరంగా వినియోగించుకోవచ్చు ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో. తర్వాత 11వ తేదీన సరెండర్ అవుతారు ఏసీబీ కోర్టు ఆదేశాల మేరకు. తెలుగుదేశం పార్టీ లిక్కర్ కేసులో వైఎస్ఆర్సీపీ నేతలను ఇరికించాలని ప్రయత్నిస్తోంది, అరెస్టు చేస్తోంది, అరెస్టు చేసిన వారిని వేధించాలని ప్రయత్నిస్తోంది. కానీ తెలుగుదేశం పార్టీ అనుకున్నట్టు అన్నీ సవ్యంగా జరగడం లేదు. అందులో భాగంగానే mithun రెడ్డికి మధ్యంతర బెయిల్ వచ్చింది. మధ్యంతర బెయిల్ రావడం తెలుగుదేశం పార్టీకి మింగుడు పడ్డం లేదు. ఎందుకంటే mithun రెడ్డిని ఓటు హక్కు వినియోగించకుండా చూడాలని తీవ్ర ప్రయత్నాలు చేశారు. ఆ ప్రయత్నాలన్నీ బూడిదలో పోసిన పన్నీర్ అయ్యాయి. కోర్టు mithun రెడ్డికి అనుకూలంగా ఆదేశాలు ఇచ్చింది, మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. దీంతో తెలుగుదేశం పార్టీ నోట్లో పచ్చి వెలక్కాయ పడ్డట్టుగా పరిస్థితి తయారైంది. తెలుగుదేశం పార్టీ ఇంకెన్ని ప్రయత్నాలు చేసినా లిక్కర్ కేసులో వైఎస్ఆర్సీపీ నేతలను ఏమీ చేయలేరన్న వాదన రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది. ఎందుకంటే ఆ కేసులో సాక్ష్యాలు ఆధారాలు ఉండి ఉంటే ఈపాటికే కీలకమైన అడుగు ముందుకు పడి ఉండేది. కానీ ఆ కేసు పూర్తిగా రాజకీయ ప్రేరేపితం, రాజకీయ కుట్ర. ఆ కుట్రలో భాగంగా తెలుగుదేశం అల్లినటువంటి కథను సిట్ అధికారులు నడుపుతున్నారు. కాబట్టి ఆ కేసులో వైఎస్ఆర్సీపీ నాయకుల్ని ఇబ్బంది పెట్టాలని చేస్తున్న ప్రతి ప్రయత్నము బెడిసి కొడుతోంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి టార్గెట్ గా జరుగుతున్నటువంటి ప్రతి ప్రయత్నం కూడా బూమరాంగ్ అవుతోంది. తెలుగుదేశం పార్టీకి ప్రజల్లో ఇమేజ్ పూర్తిగా తగ్గిపోతోందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.